శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళతీర్థకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం.
శంకరాచార్యుల వారి గురించి మాట్లాడుతూ శంకరనారాయణ అన్న ఆయన మహానుభావుడు, మహావిద్వాంసుడు శంకరనారాయణ గారంటే ఆయన అంటారు, Sri Shankara then returned to Kedar, where he installed the Muktilinga and established one of his pontificates in the nearby Badri, which is called the Jyotishpitha. ఆయన బదరీలో ముక్తిలింగాన్ని ఉంచారు, అక్కడ ఒక పీఠాన్ని ఏర్పాటు చేశారు. He installed the Varalinga at Nilakanta Kshetra, which is even now in worship at Nepal. ఆయన వరలింగాన్ని నీలకంఠ క్షేత్రం నేపాల్లో పెట్టి అక్కడ అందరూ కూడా పూజ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. Bhagavatpada went to Dwaraka in the western corner of India, sacred to the memory of Srikrishna. He established the Kalika Peetha there and also a pontificate. Crossing the country, travelled eastward, he came to Puri, where he founded the Vimala Peetha after worshipping Lord Jagannatha. ఆయన పర్యటన చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ పీఠములు ఉంటే, భారతదేశం మధ్యలో యజ్ఞభూమిగా ఉంటే నాలుగు ద్వారములు ఉండి నాలుగు చోట్ల నాలుగు పీఠములు ఉండి వేదామ్నాయం జరుగుతూ ఈ దేశము నిరంతరం వైదిక సంస్కృతితో రక్షింపబడుతూ ఉండాలో దాని కొరకు ఆయన పీఠస్థాపన చేస్తూ వెళ్ళారు. బదరికాశ్రమంలో జ్యోతిపీఠాన్ని ఉంచారు. ద్వారకాలో ఆయన కాళికాపీఠాన్ని స్థాపించారు. పూరిలో విమలపీఠాన్ని స్థాపించారు. అక్కడి నుంచి he went to Srisailam in the Andhra Pradesh and he composed the famous hymn Sivananda Lahari and installed a Sri Chakram in front of the shrine of the presiding goddess Sri Bhramarambika. Srisailam వెళ్ళి అక్కడ గొప్ప గ్రంథం శివానంద లహరిని రచించారు. అక్కడ భ్రమరాంబ అమ్మవారి ఎదురుగుండా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. It was at this time that Sri Shankara vanquished the Kapalikas and put down the homicidal practice to which they were addicted to in their religious worship. ఆ శ్రీశైలంలో ఉండగానే ఆయన అక్కడ ఉన్నటువంటి కాపాలికులు నరుల్ని కూడా బలిచ్చేటటువంటి సంస్కృతిని రూపుమాపి ఆరాధనా విధానంలో సాత్వికమైనటువంటి పద్ధతుల్ని ప్రవేశపెట్టి అనితర సాధ్యమైన విజయాన్ని ప్రేమతో కూడిన భావనల చేత మాటల చేత సాధించారు. ఇదంతా ఆయన పర్యటనలోనే. అందుకు జయ జయ శంకర హరహర శంకర ఆ ఒక్క నినాదంలో శంకర భగవత్పాదులు పడిన కష్టం, ఆయన ఈ దేశానికి చేసిన సేవ, జగత్తులో ఉన్న సకల నరులకు ఇచ్చినటువంటి సందేశం ఇమిడి ఉన్నాయి. Resuming his travel, Sri Shankara went to Karnataka and reached Sringeri. Here he erected a shrine to Sri Sharada, established another pontificate known as Sharada Peetha and installed there the Bhogalinga from among those that he had brought from Kailasa. ఆయన దక్షిణ దేశానికి వచ్చి శృంగేరిలో పీఠస్థాపన చేసి కైలాసంలో పరమేశ్వరుడి చేతి నుండి తీసుకొచ్చిన శివలింగములలో ఒకటైనటువంటి భోగలింగం అక్కడ నిరంతరం ఆరాధింపబడడానికి వీలుగా ఏర్పాటు చేశారు. Sri Shankara then went to Tirupati where he established the Dhanakarshana Yantra which to this day draws vast sums of wealth from pious devotees. ఆయన తిరుపతిలో ధనాకర్షణ యంత్రం వేసిన కారణం చేతనే ఈ రోజుకి కూడా తిరుపతిలో అంత ధనం వస్తోంది, శంకర భగవత్పాదుల కారణం. కాబట్టి reaching Jambukeswaram in modern Tiruchirappalli, he tempered the ferocity of Akhilandeshwari, the presiding goddess, by installing shrine to Sri Vigneshwara in front of her and affixing on the ears of her person two rings known as Tatankas in the mystically designed Sri Chakra pattern. అక్కడ ఉన్నటువంటి అఖిలాండేశ్వరి అమ్మవారు ఆ జంబుకేశ్వర క్షేత్రంలో ఆమె యొక్క కళని ఉపాసన తగ్గిపోయి జనులు తట్టుకోలేకపోతుంటే ఆమె యొక్క కళని తగ్గించడం కోసం ఆమెకు ఎదురుగుండా విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి శ్రీచక్ర తాటంకములను చెవులకు ఏర్పాటు చేశారు. అసలు ఇన్ని ప్రయోగాలు, ఇన్ని ఆలోచనలు, ఇంత మేధో సంపత్తి, ఇన్ని విశేషాలు సాధించిన వారు ఎవరున్నారండి? అసలు ఆయనతో పోలిక ఆయనకి దగ్గరగా కూడా తీసుకెళ్ళగలమా? శంకరాచార్యులు వారు రాశాక వదిలేయాలంతే తప్ప ఆయనతో పోల్చడానికి ఇంకొకళ్ళని తీసుకురాకూడదు. ఆ తర్వాత ఎవరి పేర్లన్నా రాసుకుంటూ వెళ్ళొచ్చు. నా మాట కాదు, పెద్దలు చెప్తున్న మాటలు మీరు వింటున్నారుగా. అంతటి మహానుభావుడు, ఎన్ని అసలు ఆయన సాధితములు. కాబట్టి then he went to Ramanatha and he celebrated in his Dwadasha Jyotirlinga Stotra praise of the lingas installed in the 12 foremost temples of Shiva. Returning, he visited Chidambaram and left the Mokshalinga, another of those he got in Kailasa, to be worshipped there. ఆయన తీసుకొచ్చిన శివలింగాల్లో ఒకటి రామేశ్వరంలో ఉంచి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చేసి, చిదంబరంలో ఒక శివలింగాన్ని ఉంచి, ఆయన భారతదేశ పర్యటనలలో ఎక్కడెక్కడ ఏ శివలింగాలు ఉంటే దాని ద్వారా దేశమంతా అభ్యున్నతి పథంలోకి వెడుతుందో, అందరికీ అన్నీ అందుతాయో అటువంటి శివలింగాల్ని ఆయా క్షేత్రాల్లో తన పర్యటనలలో ఉంచుతూ కైలాసం నుంచి శంకరుడి చేతుల మీదుగా తెచ్చిన శివలింగాలు ఎవరు చేశారు అసలు ఇటువంటి ప్రయత్నం? ఎవరు చేశారు ఇటువంటి విజయం? ఎవరు సాధించారు ఇటువంటి అద్భుతం? అది శంకర భగవత్పాదులకు చెల్లింది. A few things are noteworthy in this connection. ఏది అంటే కాంచీ క్షేత్రం గురించి మాట్లాడుతున్నారు. No wonder that Sri Shankara chose Kanchi to establish the pontificate known as the Kamakoti Peetha there. Of the 5 lingas which he got from Kailasa, he reserved the Yogalinga for worship by himself here in the Kamakoti Peetha, entrusting the 4 chief mutts that he had established in the important religious centers of the country in charge of each of his 4 eminent disciples. Shankara chose the fifth that he established in Kanchi, known as Sharada Matha, for his own stay and ministration. These 5 mutts function to this day as base stations of our ancient Sanatana Dharma in general and of Advaita Vedanta in particular. ఆయన భారతదేశానికి 4 మూలలా, 4 దిక్కులా, 4 పీఠముల నుంచి తనకున్నటువంటి అనుచరులలో ప్రధానమైన వారిని 4 పీఠాలకి పీఠాధిపతులుగా నియమించి 4 వేదములు ఆమ్నాయం జరిగేటట్టుగా నియామకం చేసిన తరువాత కంచి, అది సాక్షాత్తుగా మోక్షపురి, అటువంటి కాంచీపురంలో కామకోటి పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠానికి తానే స్వయంగా పీఠాధిపతి అయి అక్కడే ఉండి తన యొక్క చిట్ట చివరి రోజుల్ని శంకరాచార్యుల వారు గడిపి తదనంతరం అవతార పరిసమాప్తి చేశారు. ఆయనకి కాంచీపురం మీద ఉన్న ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దాని వలన మనకి తెలుస్తుంది. అంత గొప్ప విజయాల్ని సాధించిన వారు శంకరాచార్యుల వారు అంటారు.
ఎందరో శాస్త్రవేత్తల యొక్క మాటలు. ఇక నేను అలా ప్రతి వారి గురించి చెప్పిన విషయాల గురించి చెప్తూ వెడితే అసలు అంత్య ఎక్కడైనా ఉంటుందా?
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ. దేవమునీంద్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, నమః శివాయ. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ. భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పరమానందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. శ్రీభువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ.
పువ్వు పువ్వున కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. పువ్వు పువ్వున కోటి మహాదేవ శంభో ఏమి చేతురా లింగ ఏమి.